మార్కు రాసీరు నెల్లి వార్త పదనాలో అధ్యాయం. అప్పు యూదుంగల పస్కా ఎంగర పిలికార రొట్టింగి పండక్క రన్నా మిన్నా ముఖ్య యాజకింగి మోసే కట్టుబాటై బోధింకరంగు ఆకాలకు తెరార ఏసనై పిచ్చును సావడికితుకు ప్రయత్నం చేసినందాంగు. ఆన పండగ రోజులు అప్పుడు చేకిబాదు ఎత్తికిండాగా అందైనే పిరిసినాగా జనంగం గోల్చేకరాంగిండు వత్రకట్ట వత్ర సొందినాంగు. అంద సమయంలో ఏసయ్యి బేతనీయ ఊర్లి కుష్ఠరోగతులందు బాగావన సీమోను ఊట్లు తిండి తింగితుకు ఉంచేనందప్పు ஒரு పెనా పెందవు ఖరీదాన అత్తరయ్యి ఖరీదాన కల్లులు చేసిరి బుడ్డిలు ఎడుతును అంద ఊట్లోకి వందు ఏసైనై గౌరవింకితుకు అంద బుడ్డే పెల్తోటు ఖరీదైన అత్తరయ్యి అందై తలమాల ఊతన. అత్తే పాతు అంగేర కొన్నేరు కోంపొట్టు వత్రగట్ట వత్ర ఇప్పుడు సొందినాంగు. అందమ్మ ఎత్తుకు అంద అత్తరయ్యి సుమ్మావే ఊతోట. అంద అత్తరయ్యి ఇత్తనాగా ఓరాలు వర్షం సంవెక్కరమ్మ డబ్బు వర్రు అంద డబ్బెయ్యి పేదకారంగులకు కుడికొచ్చల్లా ఇండు అందమ్మ గట్ట కోమ పేసనాంగు. అప్పు ఏసయ్య ఇప్పుడు సొన్నా అందమ్మాయి ఎత్తుకు ఇబ్బంది తెచ్చినారంగే అందమ్మ ఎనుకోసం నెల్లాలే చేశా. పేదకారంగు ఉంకట్ట ఎప్పు ఇక్కరాంగు అత్తుకు ఇష్టం ఈరప్పు నీంగు ఎప్పానా అంగలకు సాయం చేయకుపోడు ఆనా నాను ఎల్లప్పు ఇంకూడా ఇంగిక్కి. అందమ్మ నెల్లాలే చేశా. ఎనుమాల అత్తరు ఊతి నాను సెత్తుపోవతకు మిన్నావే ఎను వడమయ్యి సమాధికి సిద్ధం చేశా. ఎను గురించి నెల్లివార్తయ్యి ఇంద లోకతల ప్రకటింకురు పతోరు తావులు అందమ్మాయి గుర్తు చేసేతుకు అందమ్మ ఎంకు చేసిరు అంద ఏలై కూడా సొల్రాంగు. అతి బాతికి పన్నెండేరు శిష్యంగల్లా వత్తాన ఇస్కరేతు ఎంగర యోధ ఏసైనయ్యి ముఖ్య యాజకులం గట్ట పిసుకుడుతుకు అంకట్టగా పోటాం. యూదా సొందందో ఆలకించి అంగ ఎమ్మో సంతోషపట్టు డబ్బు కుర్రంగే ఇండు అందాలుగు పేసి కుర్తాంగు. అత్తుకు యూదా ఏసైనయ్యి పిసుకుడుతుకు అప్పితిలిందు నెల్లి అవకాశం కోసం ఎదురుపాతినన్నా. అతి బాతికి పిలికారిక్కిరు రొట్టింగి పండగ వంచి మింతు రోజు పస్కా గొర్రె గుట్టేయి బలి కుడికిదు యూదుంగ ఆచారం. అంద రోజు ఏసై శిష్యులంగు అందయం కట్ట ఇప్పుడు కేటాంగు, ప్రభువా ఎంగ పస్కా తిండి సిద్ధం చేయక సోల్రే? అందయం శిష్యంగల్ల రెండేరు గట్ట ఇప్పుడు సొంది అంగళ అనిపించును యెరూషలేము పట్టణం ఉల్లికి పోంగు. అంగ తన్ని బొంగ ఎడుతును వన్నారా వతనై పాకరంగ అందాలు పెర్యా పాంగు. అందాలు పోర ఊటు యజమాని గట్ట ఇప్పుడు సొల్లుంగు, నాను ఎను శిష్యులుంగు పస్కా పండగ తిండి తింగితుకు ఒరేరు ఇక్కురు గది ఎంగిండు బోధింకరమ కేకసొల్లి సొన్నా. అందాలు సామానుగు సిద్ధమాయిరు పెది మేడగది ఉంగలకు కాట్రాం నమ కోసం అంగ తిండి సిద్ధం చేయంగి ఇండు సొన్నా. అతి బాతికి శిష్యులుంగు యెరూషలేము పట్టణతగా ఉల్లా పోటాము.
అంగ ఏసయ్య సొందాబలే అల్లా జరిగిసి అంగు పస్కా పండగ తిండేయి సిద్ధం చేశాము. అతి బాతికి పొల్చే ఆవరైలే ఏసయ్య పన్నెండేరు శిష్యులను కూడా కలదు అంద ఊటుకు వన్నాం. అంగల్లేరు బల్లమిన్న ఉంచేను తిండి తిన్నాం. అప్పు ఏసయ్య అంకట్ట ఇప్పుడు సొన్నాం, ఎను కూడా తిండి తిన్నారా ఉంగళ్ళ వత్తాం ఎనే పక్కారంకు పిరుచుకుర్రాం ఇండు ఉంగట్ట ఖచ్చితమా సొన్నారం. అత్తుకు అందయ్య శిష్యులకు బాధపట్టాము. నా నల్లెల్ల ఇండు వత్త పెర్రే వత్తం ఏసైనే కేటాము. అత్తుకు ఏసయ్య అంకట్ట ఇప్పుడు సొన్నాం, అందాలు ఇంకో పన్నెండేళ్ళు వత్తనే ఎను కూడా కలదు తిండి తిన్నారవనే. లేఖనంలో రాసిరు ప్రకారమా పరిశుద్ధமான ఆలు మాగాన నాను సెత్తుపోరన్. ఆనాలి పరిశుద్ధமான ఆలు మాగాన ఎన్నయ్యి పిరుచుకుర్రనుకు ఎమ్మో శ్రమ వర్రు. అందాలు పెరకారిందాగా అందాలు నండా ఎక్కువ. అల్లేరు తిండి తిన్నిరప్పు ఏసయ్య రొట్టెడుతును బొగాన అప్పనకు వందనాలు సొందోటు అత్తే తుంచి శిష్యులకు గుర్తు ఇప్పుడు సొన్నా, ఇంత రొట్టె తిన్నుము ఇది ఎన్ను వడమే. అతి బాతికి ద్రాక్షారసమీరు గిన్నె ఎర్తీను బొగాన అప్పనకు వందనాలు సొందోటు శిష్యులకు కుర్తాం. అంగల్లేరు అత్తే కుర్చాము. అప్పు ఏసయ్య ఇప్పుడు సొన్నా, ఇది ఎన్ను రెత్తము ఆకం కోసం నానే బలా సిందింకురు పుదు ఒప్పంద రత్తము. బొగా రాజ్యములే నాను పుదు ద్రాక్షారసమై కుడికి తట్టం ఇత్తిలిందు పిని ఎప్పు ద్రాక్షారసం కుడికి ఇండు ఉంగట్ట ఖచ్చితమా సొన్నారం. అతి బాతికి ఆంగు బొగానే స్తుతింకితుకు ఒక పాటు పాడోటు ఒలి వల కొండమలగా పోటాము. అప్పు ఏసయ్యి శిష్యులం గట్ట ఇప్పుడు సొన్నా, ఎంకు జరగబోరితే బత్తి నేను ఎన్ని ఉట్టుడు పోరంగ ఎత్తిగిండాగా లేఖనంలో బొగా ఇప్పుడు సొందారం. నాను గొర్రింగి మేకరవనయ్యి సావర్రి గొర్రింగల్లా చెదిరిపోర్రు. ఏసయ్యి ఉన్నా ఇప్పుడు సొన్నా, నాను చెత్తిపోయి పెల్చి తిరిమి వారప్పు ఉంగలకేటి మిన్న గలిలయ ప్రాంతంగా పోరన్. అత్తుకు పేతురు ఏసయ్య గట్ట ఇప్పుడు సొన్నా, అల్లేరు ఉనే ఉట్టోడు పోటాలి నాను అప్పుడు చేకి. అత్తుకు ఏసయ్యి పేతురు గట్ట ఇప్పుడు సొన్నా, ఇనారు రాకి కోలి రెండాట కూత పోడాతకు మిన్నావే నాను దారో తెరారిండు మూడాట సొలరే ఇండు నిజమా ఉనుగట్ట సొన్నారన్. ఆనా పేతురు ఖచ్చితమా ఇప్పుడు సొన్నా, నాను ఉను కూడా సెత్తుబోతకు వందాలి ఎప్పితికి నీ దారు తెరారిండు నా సొల్లం. మిగతా శిష్యం కూడా అప్పుడే సొన్నాము. అతి బాతికి ఏసయ్యి అందరి శిష్యులను గెత్సమనే ఇంగ్ర తోటగా పోటాము. అంగ ఏసయ్యి శిష్యులం గట్ట ఇప్పుడు సొన్నాం, నాన్న ప్రార్థన చేసేటు ఇంకికి వరతట్టం నేను ఇంగే ఉంచేనిదింగి. అప్పు ఏసయ్యి పేతురయ్యి యాకోబయ్యి యోహానయ్యి అందయ్యం కూడా ఆశను పోటాం. అందయ్యనుకు దుఃఖం పిని బాధ కలగటం మొదలాసి అందయ్యి అంగట్ట ఇప్పుడు సొన్నాం, నాను పెరాను పోరమ్మ దుఃఖమయ్యి అనుభవించినారు ఇంగే ఉంచేను జాగ్రత్త మెలకాడ ఇదిగి.
ఏసయ్యి ఉన్నా కొంచెం తూరా పోయి మొన్నుమాల మొలంకాలు మాలిందు ఈలావనాగా అంద బాధ సమయం వరబాదిండు ఇప్పుడు ప్రార్థన చేశాం. యాపా అప్పా ఇంకో అల్లా సాధ్యమే, ఎన్నులిందు ఇంత బాధ అయ్యి ఎడుతోడు ఆనా ఎను కోరికల్లా ఉన్ను కోరికే నెరవేరును. అతి బాతికి అందయం వందు అందయం శిష్యులను తూగి నిందందు పాతు పేతురు గట్ట ఇప్పుడు సొన్నా. సీమోను ఎత్తుకు తూగినారా ఒక గంట మెలకాడ ఎక్కిమాటయా? సాతాను శోధనలే ఉలువటార ఎక్కితుకు జాగ్రత్త ఇదింగి పిని ప్రార్థన చేయంగి. உங்க మనసు సిద్ధమే గాని వడమ ఇష్టపడటమిల్లే. ఏసయ్యి పిని పోయి మిన్న ప్రార్థన చేసినందాపలే చేశాం. అందయ్యి తిరిమి వందు పాకరేలే శిష్యులను అలసిపోయి తూగినందాము. అందయ్యనుకు ఎన్ను బదులు సొల్లో నిండు శిష్యులకు తెల్లే. ఏసయ్యి మూడా చెల్లికి తిరిమి వందు శిష్యులం గట్ట ఇప్పుడు సొన్నాం. ఉన్న హాయిమా తూగినారంగలా సాలు సమయం వందిసి ఇద్దో పరిశుద్ధాలు మాగాన ఎన్నయ్యి పావం సేకరంలకు పిరుచుకుర్రాము. ఏం చెయ్యము పోలే వాంగు ఇద్దో ఎన్నే పిరుచుకుర్రమే వన్నారం. అందయ్యి ఉన్న పేసిని క్రియలే పన్నెండేళ్ళు శిష్యంగల్లా వత్తాన యూదా అంకికి వన్నా. ముఖ్య యాజకులను మోసే కట్టుబాటు బోధింకరంగు యూదుంగల మత పెదింగు అనిపించీరు జనంగు కత్తింగి కుమ్మంగలై పిరుచును యూదా పెర్రే వన్నాంగు. ఏసైనయ్యి పిరుచుకుర్రమాన యూదా అంకికి వర్రాతుకు మిన్న అంగట్ట ఇప్పుడు సొందాన. నాను పోయి దారే ముత్తెచ్చారను అందైనా ఏసై అందైనా పిరుచును కాపలా ఇందు ఆశిని పోంగు. గబాండు యూదా ఏసై గట్టకు పోయి బోధింకరవన ఇండు సొన్నె ముత్తెచ్చాన. అప్పు వంద జనంగు ఏసైనా పిరుచును కట్టెచ్చాను. ఏసై కూడా ఏరంగల్లా వత్తాం కత్తెడుతును ప్రధాన యాజకీ ఏలకార సేవ అత్తోటం. ఏసయ్య ఇప్పుడు సొన్నా నేను కత్తింగెడుతును కొమ్మాల ఎడుతును వందు పిరిసితుకు నాను భయంకరమైన దొంగ. నాను ప్రతిరోజు కూడా ఇందు యూదుంగల బొగా కొవ్వుళ్ళు బోధించినందప్పు నేను ఎన్ని పిరిసీలే. ఆన లేఖనంలో రాసీదు జరగతకు ఇప్పుడు జరిగినీరు. అప్పు ఏసై శిష్యులను అందైనే ఒంటిమా ఉట్టోటు తప్పించును ఓడిపోటాము. కద్దరు ఓటు సొక్కాయ మాత్రమే పోనార ఒక కుర్రపై ఏసై పెర్రే ఒన్నెన్న ఆకంగా అంత కుర్రపైనే పిరిచినాము. అప్పు అంత కద్దరు ఓటు సొక్కాయ ఉట్టోటు బోశానమా తప్పించిన ఓడిపోటాం. అంగు ఏసైనయ్యి ప్రధాన యాజకం కట్టగా ఆశని పోటాము. ముఖ్య యాజకంగు యూదుంగల మత పెదింగు మోసే కట్టుబాటయ్యి బోధింకరంగు అల్లేరు అంగ కూడినాంగు. పేతురు కొంచెం తోరాయిందు అంగు పెర్రా వందు ప్రధాన యాజకారం ఊటు పంచలే వన్నా. అంగ భటులంగు ఉంచేను తెగాసి నిక్కిరేలే పేతురు కూడా తెగాసితుకు అంగ ఉంచాన.
ముఖ్య యాజకుము పిని పెది తెగ చెందనగల్లేరు ఏసైనుకు సావశిక్ష పోర్తకు సాక్ష్యం కోసం దేవులాన్ని అన్నాను. ఆన ఏసైనుకు వ్యతిరేకమా అంగలకు సరైన సాక్ష్యం ఆడలే. శానేరు సుట్ట సాక్ష్యం సొన్నాను. ఆన అంగ ఒరే రకమా సాక్ష్యం సొల్లలే. అప్పు కొన్నేరు ఏజీను ఇంద సుట్ట సాక్ష్యమై సొన్నాను. ఆకం కట్టన ఇంద యూదుంగ్లా బొగం కౌలై పెళ్తోటు మూన్నాలే ఆకం కట్టారీరు ఉన్నూరు కౌలై కట్టరం ఇండు సొల్లదం నాంగ ఆలకించిమి. ఆన అంద సాక్ష్యమై కూడా కొన్నేరు ఒక రకమా ఉన్న కొన్నేరు ఉన్నూరు రకమా సొన్నాను. అతి బాతికి ప్రధాన యాజకీయ ఏజీను సభ మిన్న నడిపిను ఏసైం కట్ట ఇప్పుడు సొన్నా. ఇంకు వ్యతిరేకమా సాక్ష్యం సొన్నారాంగు. నీ బదులు సొల్లో నుండు నంచిలియా? ఆనా ఏసయ్యి ఎంత బదులు సొల్లారే గొమ్ముండన్నా. ప్రధాన యాజకి పినే ఏసైనయ్యి ఇప్పుడు కేటాం, నీ మెస్సైనా నీ బొగా మగనా? అత్తుకు ఏసయ్యి ఇప్పుడు సొన్నా, ఆంబు నానే అల్యా శక్తార బొగ సోతిగా జేలి పరిశుద్ధ ఆలు మాగాన నాన్న ఉంచే నిక్కాటం పిని నాను పరలోకతలిందు బాసిమాల వర్రాటం నేను పాకరంగే. అప్పు కోమందు ప్రధాన యాజకి అందాలు తునే కిల్చీను సభగట్ట ఇప్పుడు సొన్నా. నమలకు పేతిగా కారు సాక్ష్యం అవసరమిల్లే. అందయ్యి బొగానుకు వ్యతిరేకమా పేసాటం నేను ఆలకించింది. నేను తీర్పు ఎను సొల్లరంగే? అత్తుకు అంగల్లేరు అందయినకు సావశిక్ష పోడోను ఇండు సొన్నాను. అతి బాతికి కొన్నేరు ఏసై మాల ఎచ్చు ఉయ్యటం మొదలొచ్చాను. కొన్నేరు అందయ్య కన్నుకు తున్ని కట్టోటు అంగ కైలు కుత్తోటు నీ బొగాం ప్రవక్తాన నిన్ను కుత్తంత దారో సొల్లు ఇండు అందయినే ఎగతాళి చేశాను. బొట్లుంగు అందయినే ఆశని పోయి అర్చాంగు. అప్పుడు జరిగినీరప్పు పేతురు కీల ఈరు ఊటు మిన్న పంచల ఎన్నా. ప్రధాన యాజకీయం దాచింగల్లా ఒత్తి అంకికి వంద. పేతురు మంటచ్చీను తెగాసి నీదు అందమ్మ పాతు అందాలు గట్ట ఇప్పుడు సొంద. నజరేతు ఊరు కారాన ఏసయం గట్టే నీ కూడా ఎందే. అత్తుకు పేతురు అందమ్మ గట్ట ఇప్పుడు సొన్న. అప్పుడల్లా అంద ఏసైన దారిండు ఎంగు తెరారు. ప్రారీ గోడ తలుపు కన్నడ పోటాం. అప్పే కోలి కూర్చి అంగ అంద ఏల సేకర సిరికి పేతురే పాతప్పు సుత్తు ఏరంగట్ట పిని ఇప్పుడు సొంద. ఇందాలు ఏసైన శిష్యంగల్లా వత్తాం. ఆనా పేతురు అప్పుడెల్లా అందయ్యకు తెరారు ఇండు ఎన్నా. సుత్యా ఆవనాబారు పేతురు కూడా నడపనిందంగు అందాలుగట్ట ఇప్పుడు సొన్నాంగు. నీ కూడా గలిలయ ప్రాంతం కారణే అత్తుకు నీ ఏసైన శిష్యంగల్లా వత్తాం. ఆనా పేతురు ఇప్పుడు సొన్నా.
నాను సుట్టసొల్లు సొందాగా బొగ ఎన్నై శిక్షంకరం. ఒట్టుపోన్ను నిజమా సొన్నారం. నేను సొంది నీరు అంద ఏసయ్యి దారో ఇంక తెరారు. అప్పే రెండా సెల్లికి కోలి కూర్చి. అప్పు ఏసయ్యి ఇప్పుడు సొందందు పేతురుకు గుర్తొంచి. కోలి రెండాట కూత పోడతకు మిన్నావే నాను దారో తెరారుండు మూడాట సొలరే. అప్పు పేతురు దుఃఖమై ఆపికి మాటారే అల్దాం.